చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
చలో తిరుపతి.
ప్రపంచ శాంతి అందరికీ అవసరం. శాంతి అనేటువంటిది అవసరం లేని మానవులంటూ ఉండరు. అలాంటి శాంతికి విఘ్నం కలిగించే యుద్ధాల నిర్మూలన కోసం ధ్యాయం, అదే ధ్యేయంగా తిరుపతిలో అనేక మంది యోగులతో మహాపుణ్యక్షేత్రమైన తిరుపతి పట్టణంలో ఈ నెల పదహారు నుంచి ఇరవై రెండు వరకు జరిగేటువంటి మహా ధ్యాన కార్యక్రమం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మార్గదర్శకత్వంలో ధ్యాన కార్యక్రమం నిర్వహించబడుతుంది.
ఇరవై రెండు.
దానిలో ఏడు రోజులు అక్కడే ఉండి అద్భుతమైనటువంటి ధ్యానం చేసుకునేటువంటి అవకాశం కల్పించబడుతుంది. ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు అద్భుతమైన అవకాశం ధ్యానులకు, ధ్యాన మార్గంలోకి వచ్చేవారికి, భక్తులకు, పరమాత్మ దర్శనం చేసుకోవాలి అనుకునే వారికి అందరికీ ఎంతో అనువైన అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి వేలాదిగా భక్తులు, ధ్యానులు, యో-, యోగ మార్గంలో పరిపూర్ణత చెందాలి అనుకునేటువంటి వ్యక్తులు ఎందరో వస్తూ ఉన్నారు. వారికి అన్నం, వసతి కల్పించడం కోసం మనం ఎంతో, ఆ, ధనాన్ని వెచ్చించాల్సిన అవసరం ఉంది. ఇందుకోసం ఈ మహత్ కార్యక్రమంలో భాగం పంచుకోవడానికై మూడు రోజుల జోలె కార్యక్రమం ఈరోజు మూడవ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఒంగోలు పిరమిడ్ మాస్టర్లు అందరూ పాల్గొని అందరినీ ఈ కార్యక్రమంలో భాగస్థులను చేయాలి అనేటువంటి సదుద్దేశంతో గాంధీనగర్లో ఏర్పాటు గాంధీ బజార్లో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అందరూ సహకరించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
చలో తిరుపతి, చలో తిరుపతి.
చల్ చలో తిరుపతి, చల్లో తిరుపతి, చల్ చలో తిరుపతి.
ప్రపంచ ధ్యానం, ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం తిరుపతి నందు స్వామివారి సన్నిధిలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి మార్గదర్శకత్వంలో నిర్వహిస్తున్నారు. ఈ యొక్క ధ్యాన మహాయజ్ఞంలో వేలాది మంది భక్తులు ధ్యానులు పాల్గొంటున్నారు. వీరందరికీ మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. అలాగే గురువుల యొక్క సందేశాలు కూడా అందించబడుతుంది. ఇక్కడ జరిగే ఆ యొక్క మహా అన్నదానంలో ఒంగోలులోని ప్రతి ఒక్కరిని భాగస్థులను చేయాలని చెప్పేసి మేము ఈ రోజు మూడవ రోజు జోలి కార్యక్రమం నిర్వహించబడుతున్నాం. ఈ జోలి కార్యక్రమంలో ఒంగోలు మాస్టర్స్ అందరూ కూడా వారి యొక్క సహాయ సహాయ సహకారాలను అందిస్తూ ఈ యొక్క జోలి కార్యక్రమం గాంధీ రోడ్డు గాంధీ రోడ్డు నందు ఈరోజు మేము ఈ జోలి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. Thank you all of you. Okay.